Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్న, వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆర్టీసీ బస్సుల్లో కొత్త రూల్ ప్రవేశపెట్టారంట కదా, మరి ఇవాళ నుండి చాలామంది మహిళల్ని కట్ చేసే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఏంటా కొత్త రూల్, దీనివల్ల మహిళలకు ఏ విధంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంది?
యాక్చువల్గా మహాశక్తి పథకం మీద దీన్ని పెట్టారు. సో ఇదేంటంటే ఫస్ట్లో అందరి మహిళల్ని అలో చేశారు.
అవును.
అందరు మహిళలు అలో చేయడం వల్ల రకరకాల ఇష్యూస్ వచ్చాయి. దీనికంతా ప్రిపేర్గా లేదు. ఎందుకంటే పథకం త్వరగా పెట్టాలి, ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి. రెండో సోనియా గాంధీ బర్త్డే 9th వచ్చింది కాబట్టి ఆ రోజు అనౌన్స్ చేద్దాం అనుకున్నారు. అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీని మీద సీరియస్ అధ్యయనం జరిగి దీంట్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఎలా మనం ప్రెడిక్ట్ చేసి ఎలా దాన్ని అధిగమించాలి అన్న ఒక సమగ్రమైన ప్లాన్ లేకుండా పథకం అమల్లోకి వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. దానివల్ల ఏమైందంటే సడన్గా మహిళల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. మామూలుగా దాదాపు 40 లక్షల మంది రోజుకు తెలంగాణలో ప్రయాణిస్తూ ఉంటే ఆర్టీసీ బస్సుల్లో అందులో 40% వరకు మహిళలు, 60% పురుషులు ఉండేవాళ్ళు. అయితే ఇది రివర్స్ అయింది. ఇప్పుడు ఏమైందంటే సడన్గా 60% మహిళలు అయిపోయారు, బస్సులు అన్నీ లేవు. సో దానివల్ల విపరీతమైన రద్దీ ఏర్పడడం, రెగ్యులర్గా పోయే మహిళలు చాలామంది అయితే సిటీలో అసలు మాకు ఈ ఉచిత పథకం మేము అడిగామా, ఎవరు పెట్టమన్నారన్న రీతిలో వాళ్ళు విరుచుకుపడుతున్నారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆఫీస్కి ప్రశాంతంగా పోవడం ఇష్టం, పోయి పని చేసుకోవాలి. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎందుకంటే దానికి తగిన బస్సులు కానీ తగిన ప్లానింగ్ కానీ ఏమీ లేకుండా పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అంటే ఒకవైపు ప్రతిపక్షాల ఒత్తిడి కూడా ఉంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, కనీసం కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి కనీసం నెల రోజులు కూడా గడువు ఇవ్వట్లేదు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఇమీడియట్గా మీరు పథకాలు అమలు చేయండి, అమలు చేయండి అని ఒక పక్క వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఇదేంటంటే పథకం అమలు చేయాలంటే పథకం హామీ ఇవ్వడం వేరు, అమలు చేయాలంటే అనేక అంశాలని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అవేవి అంటే లాజిస్టిక్స్ చాలా ఇంపార్టెంట్. అవేవి చూడకుండా పథకాలు అమలు చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
దాంతో మెల్లమెల్లగా ఇతర రాష్ట్రాల్లో జరిగిందే ఇది కూడా. ఆల్రెడీ తమిళనాడులో జరిగింది, కర్ణాటకలో ఉంది, ఫస్ట్ ఢిల్లీలో పెట్టారు. ఇక్కడంతా ఏమైందంటే వీళ్ళు ఫస్ట్ ఏమో ఎలక్షన్ల కోసం రకరకాల పథకాలు అనౌన్స్ చేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత గవర్నమెంట్లోకి వచ్చినాక వాళ్ళకి పరిస్థితి అర్థమవుతుంది. ఈ ఖజానాలో డబ్బులు ఉండవు. సో ఈ పథకాలకి సరిపోయే రెవెన్యూ జనరేషన్ అనేది ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే పథకాలని నీరుగార్చేదానికి రకరకాల ఎత్తుగడలు ఇంకా పాలక పార్టీలు వేస్తాయన్నమాట. అందులో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొత్తగా సజ్జనార్ అనౌన్స్ చేశాడు. అది నిజానికి ముందు కూడా చెప్పారు, 4 రోజులు మాత్రమే అందరికీ మేము వితౌట్ గుర్తింపు కార్డులు అలో చేస్తాము, తర్వాత గుర్తింపు కార్డులు కావాల్సి ఉంటుంది అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గుర్తింపు కార్డులను పెడుతున్నారు. ఈ గుర్తింపు కార్డులు ఏవేవంటే ఆధారు, ఓటర్ ఐడి, ఆ తర్వాత ration card, passport, PAN card ఇలాంటివి. వీటిలో ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలి. దాని తర్వాత తెలంగాణ మహిళలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇక్కడ వేరే రాష్ట్రంలో వాళ్ళు పనుల మీద రావచ్చు, లేదా ఇక్కడ నివసిస్తూ ఉండొచ్చు టెంపరీగా, లేదా హైదరాబాద్లో కార్డు లేని చాలామంది వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కార్డులన్నీ కూడా అక్కడే ఉంటాయి, అడ్రస్సులు. ఇక్కడ వాళ్ళ హస్బెండ్స్కి రోజువారీ కార్యక్రమాల కోసం వాళ్ళ హస్బెండ్స్కి ఉంటాయి. చాలామంది మహిళలకి కార్డులు ఉండవు. సో ఇప్పుడు అలాంటి వాళ్ళంతా కూడా అలో చేయరు. దానివల్ల మొత్తంగా తగ్గిపోతుంది. కొంతమందికి ఓటర్ ఐడి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఓకే, సో లేని మహిళలకి ఇది ఉండదు. ఇది ఒక రకంగా సరైంది కూడా, ఎందుకంటే తెలంగాణ మహిళలకు వాళ్ళు ఇస్తామని హామీ ఇచ్చింది, కానీ అన్ని రాష్ట్రాల మహిళలకు కాదు. సో అన్ని రాష్ట్రాల మహిళలకు ఇవ్వాలంటే ఇంకా బడ్జెట్ సరిపోదు. ఇప్పటికే వాళ్ళకి రోజుకి 15 నుంచి 20 కోట్ల వరకు లాస్ వస్తుందని చెప్తున్నారు గవర్నమెంట్కి. సో ఈ రోజు నుంచి ఏం చేస్తున్నారంటే అట్లాగే జీరో టికెటింగ్ విధానం కూడా కొద్దిగా రిఫైన్ చేశారు. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ ఎంతమంది ఎక్కారని ఎస్ఆర్లో నోట్ చేసుకునేవాడు కండక్టరు. ఇప్పుడు అట్టే కాకుండా ప్రతి మహిళకి కంపల్సరీ టికెట్ ఇవ్వాలి. ఆ టికెట్లో ఏంటంటే వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నారు, తర్వాత ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు, అట్లాగే ఆ టికెట్ ధర ఎంత, అంత ఇవన్నీ కూడా డీటెయిల్స్ నమోదు చేయాలి. ఎందుకంటే ఇవి నమోదు చేయకపోతే గవర్నమెంట్కి ఆర్టీసీ నుంచి లెక్కలు ఇవ్వాలి. ఈ మంత్కి ఎంతమంది ఎంత దూరం ట్రావెల్ చేశారు అనేది ఇస్తే కానీ వాళ్ళు మళ్ళీ వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కుదరదు అనమాట. అందువల్ల ఇప్పుడు ఇటువంటి ఒక టికెట్ విధానాన్ని ప్రవేశపెడుతున్నారు ఈ రోజు నుంచి. సో ఈ రోజు నుంచి గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. మామూలుగా ఈ పథకం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేవి అనేక చర్చలు జరుగుతున్నాయి, మనం కూడా చెప్పుకున్నాం. ఖచ్చితంగా ఉమెన్కి, ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ ఉమెన్కి ఇది హెల్ప్ అవుతుంది, వాళ్ళకి ఎకనామిక్గా హెల్ప్ అవుతుంది. రెండోది మొబిలిటీ కొంత పెరుగుతుంది. ఓవరాల్గా తీసుకున్నప్పుడు పెద్ద డిఫరెన్స్ లేదు, 20% డిఫరెన్స్ ఉంది. అంటే మగవాళ్ళు 60% ఉంటే వీళ్ళు 40% ఉన్నారు. ఇది ఇంకొంత పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడైతే రివర్స్ అయింది. ఇప్పుడు దీన్ని రేషనలైజ్ చేస్తున్నారు. అంటే మహిళలందరినీ అలో చేయకుండా కార్డు ఉన్న వాళ్ళని అలో చేయడం ద్వారా ఏమవుతుందంటే తగ్గిపోతారు వాళ్ళు. దీనివల్ల రెగ్యులర్గా పోయేవాళ్ళు కొంత ఇది అవుతుంది. అయితే దీని సైడ్ ఎఫెక్ట్స్ అంటాం. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వేరే సెక్టర్ మీద కూడా పడుతుంది. ముఖ్యంగా ఆటో వాళ్ళది. ఆటో వాళ్ళకి ఆల్రెడీ ఈ ఊబర్లు, ర్యాపిడోలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఆటో వాళ్ళకి చాలా కష్టాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఆటో వాళ్ళు మీటర్లు ఎవరు మెయింటైన్ చేయట్లేదు. ఒకప్పుడు నేను బిగినింగ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు మీటర్లు ఉండేవి, మీటర్లు వేసేవాళ్ళు హైదరాబాద్లో. దాని తర్వాత మీటర్లు వేయడం మానేశారు. వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్ చెప్పడం మొదలైంది. అప్పట్లో ఏంటంటే తర్వాత ప్రయాణికులకు కూడా వేరే ఆల్టర్నేటివ్ ఉండేది కాదు కాబట్టి వాళ్ళు చెప్పిన రేటుకి ఎక్కాల్సి వచ్చింది. ఎప్పుడైతే ఓలా, ఊబరు, ర్యాపిడో ఇలాంటి సర్వీసులు వచ్చాయో ఇప్పుడు ఆల్టర్నేటివ్లు ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకుంటున్నారు. స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ కూడా ఫాస్ట్గా రావడం, ఇవన్నీ ఏమైందంటే ట్రావెల్కి కమ్యూట్ చేయడానికి వీళ్ళకి ఆల్టర్నేటివ్స్ దొరికాయి. దానివల్ల ఆల్రెడీ ఇప్పుడు ఆటో వాళ్ళ మీద బర్డన్ పడింది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మహిళలు ఇంకా ఆటోలో పోవడం అనేది ఆల్మోస్ట్ మానేశారు. దగ్గరైనా దూరమైనా బస్సులో ఎక్కుదామన్న పద్ధతి అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఆటో అనేది రేట్లు కూడా ఎక్కువ కాబట్టి మినిమం డిస్టెన్స్ అయినా వాడు 30-40 లేనిదే పక్కకు కూడా రాడు. సో అటువంటి పరిస్థితుల్లో కనీసం 3-4 కిలోమీటర్లు ఉంటే 100 తక్కువ తీసుకోడు ఆటో వాడు. సో అందుకని ర్యాపిడో బైక్స్ అయితే అదే 100 బదులు ఆ ర్యాపిడోలో 30-35 రూపాయలకి ట్రావెల్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఇంకా బస్సుల్లోనే వెళ్దామన్న పద్ధతిలో అందరూ కూడా ఉన్నారు. దీనికి సంబంధించి ఏంటంటే కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఒకటి, బస్సుల సంఖ్యను పెంచాలి. అట్లాగే ఇదేంటంటే ఆర్డినరీ అండ్ మెట్రో సిటీలో అయితే అక్కడ ఎక్స్ప్రెస్ అండ్ ఆర్డినరీ, పల్లె వెలుగు, ఈ రెండు రకాలు మాత్రం ఇస్తున్నారు. మిగతా రకాల బస్సులను కూడా పెంచాల్సి ఉంది మగవాళ్ళ కోసం అండ్ అదర్ స్టేట్ల విమెన్ కోసం, కార్డులు లేని ఉమెన్ కోసం ఒకటి, రెండోది మగవాళ్ళ కోసం వేరే బస్సులు కూడా పెంచాల్సి ఉంటుంది. దీనివల్ల ఆర్టీసీకి అయితే నష్టం ఉండదు. గవర్నమెంట్ డబ్బులు సకాలంలో వేయకపోతే మాత్రం ఆర్టీసీ ఇబ్బందులు పడుతుంది. కానీ ఆర్టీసీకి నిజానికి గతం కంటే లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. ఎందుకంటే గతం కంటే కూడా ఇప్పుడు స్త్రీ ప్రయాణికుల సంఖ్య పెరిగింది కాబట్టి వీళ్ళకి లాభమే వస్తుంది. గతంలో రోజుకి 14 కోట్లు ఎంతో ఉంటే రెవెన్యూ, ఇప్పుడు 19-20 దాకా పోయిందని చెప్తున్నారు. మేబీ ఇది కొంతకాలం తర్వాత తగ్గే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా కొత్తగా ఫ్రీ అనేటప్పుడు గుంపులు గుంపులుగా బయలుదేరుతారు. రెండోది అపార్ట్మెంట్లో వాళ్ళందరూ మనం ఎక్కడైనా టూర్ లాగా ఇళ్ళ చూద్దాము, ఇప్పుడు చార్మినార్కి వెళ్ళాలనిపిస్తుంది, ఇక్కడ నుంచే బస్సు ఎక్కి ఫ్రీ బస్సు వచ్చేటప్పుడు ఫ్రీ కాబట్టి ఒక 5 మందో 10 మందో కలిసి కూడా ప్లాన్ చేసుకొని చార్మినార్ వెళ్ళి చూసుకొని అలా వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు. కానీ ఇది కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకి ఓన్లీ ఛార్జెస్ ఫ్రీనే కానీ దీనివల్ల అక్కడ పోతే ఖర్చులు, ఆ డబ్బులు అక్కడ ఖర్చు పెట్టేస్తారు ఎట్లాగో ఫ్రీగా వచ్చిందని. సో దీనివల్ల ఇంకా అడిషనల్ ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఇది బర్డన్ కూడా, ఇటువంటి కిక్కిరిసిన బస్సుల్లో వెళ్ళొచ్చేసరికి ఫ్రీ అన్నారు కానీ మన ప్రాణం పోయిందనే పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ ఈ మహిళలు అదే చెప్తున్నారు. సో ఇవన్నీ తర్వాత కొంతకాలం పోయినాక కొంత రేషనలైజేషన్ అంటే ఛానలైజ్ అవుతుంది, ఎక్కువ మంది అన్నెసరిగా పోకుండా ఉండడం ఇటువంటివి జరుగుతాయి. ఏదేమైనా మెల్లమెల్లగా గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే మెట్రో బస్సులు తగ్గించేసేయచ్చు. అప్పుడు ఆర్డినరీ ఉంటాయి, ఆర్డినరీలో గుంపులుగా ఎక్కలేక చచ్చినట్టుగా మెట్రోలో బస్సులు టికెట్లు తీసుకుంటారు వీళ్ళు. సో ఈ గవర్నమెంట్ ఏంటంటే ఫ్రీగా ఇచ్చినట్టు చెబుతూ ఉంటుంది కానీ ఫైనల్గా ఫ్రీ అనే దాన్ని తగ్గించేస్తుంది. ఇప్పుడు మన థియేటర్లలో చూస్తున్నాము, 10 రూపీస్ 20 రూపీస్ టికెట్ కంప్లీట్గా తగ్గించేశారు. వేరుగా ఉంటాయి కానీ వాటి నెంబర్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అదే పద్ధతిలో గవర్నమెంట్స్ కూడా చేస్తాయి. ఇప్పుడు తమిళనాడులో అదే చేసే పింక్ బస్సులు మాత్రం పెట్టారు. ఆ పింక్ బస్సులు ఎక్కువ ఉండవు, వేలకు ఉండవు కాబట్టి చచ్చినట్టు వీళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చి వేరే బస్సుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ అదే చేస్తుంది. అన్ని పథకాలు ఏ కాంగ్రెస్ అనే కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఏ పార్టీ ఉన్నా కూడా ఉచిత పథకాలు అనేవి వాళ్ళు చెప్పిన విధంగా అయితే అమలు చేయలేరు, ఎందుకంటే అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు.
Thank you sir.